నమస్తే అండి అందరికీ. ఈరోజు ఒక ఇంటి ప్లాన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నేను మీకు. ఇది వచ్చాక ఒక క్లయింట్ది ఇంటి ప్లాన్ అండి. ఇది ఇది తూర్పు, ఇది పడమట, ఇది ఉత్తరం, దక్షిణం, ఇవి మెట్లు. ఇక్కడ బాత్రూమ్ ఇచ్చారండి వాళ్ళకి. ఏ విధంగా ఉంది ఇంటి ప్లాను. ఇది ఒక ఎంట్రన్స్, ఇది ఒక ఎంట్రన్స్, ఎంట్రన్స్ ఇట్లా ఉన్నవి వాళ్ళకి. ఇదే ఆటోక్యాడ్లో చూసుకుంటే మనం ఆటోక్యాడ్లో శక్తి చక్రం అప్లై చేస్తే ఈ చక్ర ప్రకారం చూస్తే వాళ్ళకి ఎంట్రన్స్ అనేవి కొన్ని ఎంట్రన్స్ మంచివి వచ్చినాయి, కొన్ని ఎంట్రన్స్ రాంగ్ వచ్చినాయండి. ఈ రాంగ్ ఎంట్రన్స్ వల్ల ప్రాబ్లమ్స్ అనేవి నెక్స్ట్ వీడియోలో నేను వివరిస్తాను. అసలు ఎంట్రన్స్ ఎందుకు, అసలు ఎంట్రన్స్ ఏవి మంచివి, ఏవి రాకూడదు, అసలు ఎంట్రన్స్లో ఏవి మంచివి ఏవి మంచివి కాదు అనేది నెక్స్ట్ వీడియోలో నేను మీకు క్లియర్గా వివరిస్తాను వివరిస్తాను. ఈ వీడియోలో మీకు ఇప్పుడు ఎంట్రన్స్ గురించి, ఎంట్రన్స్ ఎక్కడెక్కడ వచ్చినాయి, ఏ ఎంట్రన్స్ మంచివి, ఏ ఎంట్రన్స్ మంచివి కావు అనే వాటి గురించి, ఏ ఏ జోన్స్ వచ్చినాయి, మనకు వచ్చిన జోన్స్ ఏ జోన్స్ ఏమొచ్చినాయి, ఏ జోన్స్ ఎట్లా ఉంది, ఏ జోన్స్లు ఏ ఉంది, ఏ జోన్స్ వల్ల ఏ ప్రాబ్లమ్స్ వస్తాయి అనేవి మనము ఈ చక్ర బ్యాలెన్స్తో చూస్తామండి. దీంతోపాటు మనం అరోమా ఆయిల్స్తో మనం అరోమా ఆయిల్స్ వాడతామండి రెమెడీ కింద. అవి ఎట్లా అనేది ముందు ముందు వీడియోస్ నేను చూపిస్తానండి. ఇది ఒక ఇంటి ప్లాన్ అండి. రీసెంట్గా ఒక క్లయింట్ యొక్క ఇంటి ప్లాన్ ఇది. ఆటోక్యాడ్లో చేసుకుంటే ఇంటి ప్లాన్ ఇట్లా ఉంది, వాళ్ళ కొలతలతో సహా. వాళ్ళ కొలతలు ప్రతి ఒక్క కొలతలు తీసుకొని దాని ప్రకారం రూమ్స్ విభజిస్తామండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, ఇది టాయిలెట్, ఇది హాల్ అండి. ఈ డైనింగ్ హాల్, విజిటింగ్ హాల్, ఇది కిచెను, ఇది వచ్చేసి బయట విజిటింగ్ హాల్ అండి. ఇది ఇది వాళ్ళకి వచ్చేసరికి దీంట్లోంచి హాల్లోకి ఎట్లా వస్తారు, కిచెన్లోంచి హాల్ ఎంట్రన్స్ ఎట్లా ఉంది, ఎట్లా ఉంది. ఈ హాలు, ఈ హాల్లోంచి ఎంట్రన్స్, ఇక్కడ టాయిలెట్ ఉంది. ఈ విధంగా ఉంది వాళ్ళకి వాళ్ళ ఇంటి ప్లాను. ఇది వెస్ట్, నార్త్, సౌత్, ఈస్ట్.
వీళ్ళింట్లో వచ్చేసరికి కొన్ని వాస్తు దోషాలు ఉన్నాయండి. ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్, ఏ ఇంటికైనా సరే ఎంట్రన్స్ ఎంట్రన్స్ ప్రాబ్లం ఉంటే ఆ ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ఆ ఎంట్రన్స్ గురించి నేను entrance, windows, kitchen, bathrooms, toilets next వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. మేము వాస్తుకి ఎట్లా తీసుకుంటామండి, ప్రతి ఇంటికి మేము తీసుకునే మేము ఏ ఇంటికైనా వాస్తు చేస్తే ఇట్లా అన్ని కొలతలు తీసుకొని అన్ని కొలతలు తీసుకొని ఆ కొలతల ప్రకారం ఇట్లా మ్యాప్ తీసుకొని ఆ ఇంటి యొక్క చార్ట్ ప్రిపేర్ చేసి ఆ చార్ట్కి చక్రం అప్లై చేసి ఆ విధంగా ఫైనల్గా మేము రెమెడీస్ చేస్తామండి. మేము అరోమా ఆయిల్స్తో రెమెడీస్ చేస్తామండి. ఎక్కడ కోల్చము, పగలగొట్టము. అవి నెక్స్ట్ వీడియోలో నేను కంటిన్యూగా మీకు వీడియోస్ ఇస్తానండి.